జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది కన్యా రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంవత్సర పొడవునా కూడా సంచారం చేసే గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ రాహు, కేతు, శని, గురు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలా ఉండబోతుందని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల మార్పులు ఏదైనా ఉందా, ఈ మార్పుల వలన కన్యా రాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా 2026 సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు. శని మీనరాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక రాహుకేతు సంచారాన్ని చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహుకేతు రాశి మార్పులు ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక ఈ గురువు సంచారం మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సర ప్రారంభంలో ఆయన మిథున రాశిలో ఉంటారు. 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం ఉండాలి. అలాంటిది అతిచార మార్గంలో కేవలం 5 మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశమయ్యి 2026 అక్టోబర్ 31వ తేదీ సింహంలోకి అడుగు పెడతాడు. 5 మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. తర్వాత సింహరాశిలో వచ్చి ఒక మాసం ఉండి మళ్ళా వక్రించి కొద్ది రోజుల తర్వాత వెనక్కి అంటే మళ్ళీ కర్కాటకంలోకి వెళ్తారు. ఈ మెయిన్ ఈ గ్రహాల సంచారాన్ని బట్టి ఈ కన్యా రాశి వాళ్ళకి చూడండి, ముఖ్యంగా సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. శని సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు ఈ భార్య భర్తల మధ్య ఒక రిస్ట్రిక్షన్ ఏర్పడుతుంది. ఒక బంధము, ఆ ప్రేమ, ఆ బాండింగు అవన్నీ కొంచెం తగ్గడము, వాటిలో రిస్ట్రిక్షన్స్ ఏర్పడము, ప్రతి పనిలో ఆటంకాలు కలగడము, వ్యాపారాభివృద్ధి లేకుండా వెనక్కి పడిపోవడం లాంటిది మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. సప్తమ స్థానంలోకి శని రాగానే ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడిపోతుంది. కన్యా రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. సప్తమ స్థానంలో శని వచ్చినప్పుడు, ఇప్పుడు మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. మీ జాతకంలో శని మీనరాశిలోకి వచ్చిన తర్వాత అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అంటే ఆయన నెక్స్ట్ మేషంలోకి వెళ్తాడు, అక్కడ అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో మీ జాతకరీత్యా తెలుస్తుంది. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క పాయింట్ని ఇచ్చి ఉంటాడు ఆ స్థానాన్ని బట్టి. మీనరాశిలో గనక 0, 1, 2 గనక అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంటే ప్లస్ అక్కడ సప్తమ మీనరాశిలో గనక శనికి శత్రుగ్రహాలు ఎవరైనా ఉంటే, ఏ కుజుడో ఏ కేతువో ఏ సూర్యుడు గనక ఉంటే భార్యాభర్తల మధ్య సపరేషన్ లాంటివి జరిగే సూచనలు ఉంటాయి.
సామాన్యంగా సప్తమ స్థానంలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు ఒక రిస్ట్రిక్షన్ ఏర్పడుతుంది. బట్ ఎంతవరకు రిస్ట్రిక్షన్స్ ఎలా చూసుకోవాలంటే అష్టవర్గ బిందువులు ప్లస్ అక్కడ ఎవరైనా శనికి శత్రుగ్రహాలు ఎవరైనా ఉన్నారా దాన్ని బట్టి చూసుకోవాలి. వ్యాపారంలో అభివృద్ధి లేకుండా ఉండడము, ఇబ్బందులు, ఉద్యోగంలో చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ఆర్థిక అభివృద్ధి లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. అదే జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు, 2026 జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు సంపూర్ణంగా గురుబలం ఉంటుంది. ఈ సమయంలో వివాహం కాని వాళ్ళకి వివాహమయ్యే సూచనలు, వ్యాపారాభివృద్ధిలో మెరుగుదల కనిపించడము, ఆర్థిక అభివృద్ధి చెందడము, ఆర్థిక విషయాలు మంచిగా ఉండడము, మంచి ఆదాయం రావడము, కాంట్రాక్టర్స్, హోటల్ బిజినెస్ చేసేవాళ్ళు, రెస్టారెంట్ బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా వరకు పాజిటివ్ ఇంపాక్ట్ కలగడము, సంతానం లేని వాళ్ళకి సంతానం అయ్యే సూచనలు, ఇలాంటి మంచి శుభ ఫలితాలు చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి, మంచి అంటే మీ పేరు, మీ పైన ఉన్న ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి మంచి పేరు ప్రఖ్యాతలు రావడం లాంటిది, ఇలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ ఒక 5 మాసాలు. కొత్త స్నేహితుల పరిచయము, వాళ్ళ ద్వారా అభివృద్ధిగా ఉండడము, ఇలాంటి పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూడవచ్చు. 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు సంపూర్ణంగా కన్యా రాశి వాళ్ళకి గురుబలం ఉంటుంది. ఏదైనా సైట్ కొనుగోలు చేయడానికి అవకాశాలు కలిసి వస్తాయి. మీకు రావాల్సిన ఏదైనా మీరు సైట్ కొనుగోలు చేసి ఉంటారు, బట్ రిజిస్ట్రేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి ఇబ్బంది వచ్చి రిజిస్ట్రేషన్ కాకుండా ఉంటుంది. ఈ సమయంలో రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆకస్మికంగా ప్రాపర్టీ మీ పైన రావడం, మీ పేరు మీద రావడము, మీ భార్య లేదా మీ భర్త ద్వారా ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే అది రావడము, వాహన సౌఖ్యము, వాహనం కొనుగోలు చేయడము, ప్రశాంతంగా ఉండే వాతావరణం మీరు చూడవచ్చు ఈ ఒక సమయంలో. అంటే 2026 జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ కన్యా రాశి వాళ్ళకి. 2026 అక్టోబర్ 31వ తేదీ తర్వాత మళ్ళీ వ్యయస్థానంలోకి వచ్చేస్తారు గురువు గారు. మళ్ళీ కొంచెం డిస్టర్బెన్సెస్, మళ్ళీ కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఇలాంటివన్నీ మీరు చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. ఇక 6వ స్థానంలో రాహు, వ్యయస్థానంలో కేతు, కొంచెం నిద్రాహీనత, బ్యాక్ పెయిన్, కొంచెము మోకాలు పెయిన్స్ లాంటిది, కొంచెం అజీర్ణత, ఇవన్నీ కూడా మీకు ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. మొత్తానికి కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం 5 మాసాలు చాలా అద్భుతమైన సమయము. ఈ 5 మాసాలు చాలా బాగా యూటిలైజ్ చేసుకోండి.
ప్రశాంతంగా ఉండే జీవితం లభిస్తుంది. మీరు గురుబలము శని బలము అది ఆ బలం ఈ బలం అంటూ ఉంటారు కదా, ఈ గురుబలం ఎన్ని రోజులు వచ్చినట్టు మరి? 5 మాసాలు మాత్రమే, టెంపరవరీ. మీ జాతకరీత్యా దశాభుక్తి బాగాలేకపోతే ఈ గురుబలం అనేది కొంచెం ఒక 5 మాసాలు కొంచెం ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఇస్తుంది. దశాభుక్తి కనుక బాగుంటే ఈ గురుబలం ఇంకా ప్లస్గా మారుతుంది. సో జాతకం చాలా ఇంపార్టెంట్. గోచారంలో మనం ఎంత చెప్పుకున్నా సప్తమ స్థానంలో శని రాగానే రిస్ట్రిక్షన్, బట్ సప్తమ స్థానంలో ఎవరైనా శనికి శత్రుగ్రహాలు ఉంటే అది ఇంకా రిస్ట్రిక్షన్స్ ఏర్పడుతుంది. ఇవన్నీ చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా విష్ణు ఆరాధన చేస్తూ ఉండడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవ ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. భార్య భర్తల మధ్య ఇబ్బందులు ఉంటే కాలభైరవ మంత్రం చదువుకోండి. ఓం నమ శివాయ రోజు 1000 సార్లు చదువుకోండి. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.